రైతు సోదరులకు నమస్కారం. వరి పంటలో వరి నాటిన పది నుంచి పదిహేను రోజుల మధ్యలో అయితే మనకు కాండం తొలిచే పురుగు అటాక్ చేస్తుంది. ఈ టైంలో కనుక మనం కాండం తొలిచే పురుగును అరికట్టలేకపోతే మన వరి పంట తీవ్రంగా నష్టపోయే ఆస్కారం ఉంటుంది. మొదటగా మనం కాండం తొలిచే పురుగును గుర్తించడం ఎలా? వరి నాటిన పది రోజుల నుంచి ఈ యొక్క కాండం తొలిచే పురుగు అనేది మన వరి పంటలో నష్టపరుస్తూ ఉంటుంది. వరిలో ఎన్ని పిలకలు వస్తే అన్ని పిలకలను ఆ యొక్క కాండం తొలిచే పురుగు అనేది నష్టపరుస్తూ ఉంటుంది.
అయితే
అయితే ఈ కాండం తొలిచే పురుగును మొదట్లోనే నివారించడం ఎలా?
వరి నాటిన పది నుంచి పన్నెండు రోజుల్లోపు మనం ఎకరానికి కార్బోఫ్యూరాన్ త్రీ జీ పది కేజీలు వేసుకోవాలి.
లేదా క్లోరిపైరిఫాస్ టెన్ జీ గ్రాన్యూల్స్ ఎకరాకి ఐదు కేజీల చొప్పున వేసుకోవాలి.
గుళికలు
గుళికలు వేసుకునేటప్పుడు పొలంలో నీటిని పల్చగా పెట్టి ఆ నీటిని అందులోనే ఇనికేలా చూడాలి.
అటువంటి
అటువంటి సమయంలో మన యొక్క ఈ గ్రాన్యూల్స్ అనేది చాలా బాగా పనిచేస్తాయి.
అయితే
అయితే మనం పొలంలో గ్రాన్యూల్స్ వేసినప్పటికీ ఈ యొక్క కాండం తొలిచే పురుగు తీవ్రత అనేది కొన్ని పొలాల్లో అయితే తగ్గదు. అటువంటి సమయంలో మనం ఒకసారి స్ప్రే చేసుకున్నట్లయితే కొంతవరకు ఈ కాండం తొలిచే పురుగును అరికట్టవచ్చు. పొలంలో కాండం తొలిచే పురుగు ఉధృతి తక్కువగా ఉన్నట్లయితే మొదటి దశలో chlorpyrifos twenty E C five hundred M L ఎకరాకి చొప్పున పిచికారీ చేయాలి.
లేదా
ఎసిఫేట్ మూడు వందల గ్రాములు ఎకరాకి పిచికారీ చేయాలి. పురుగు తీవ్రత ఎక్కువగా ఉన్నట్లయితే కార్టాప్ హైడ్రోక్లోరైడ్ కెల్డాను ఎకరాకి నాలుగు వందల గ్రాముల చొప్పున పిచికారీ. కాండం తొలిచే పురుగును మనం సకాలంలో అరికట్టవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మరొక వీడియోలో.
కలుద్దాం. అంతవరకు బాయ్.